హై పనస్తన్లు ఇవి తింటే ఎంత ఆరోగ్యమో తెలుసా? పూర్వం పక్కింటోళ్ళు పొరుగింటోళ్ళు పట్టుకొచ్చి ఇచ్చేవాళ్ళు, లేదంటే పెరట్లోనే పండేసేయండి. పనస పొట్టు, పనసాకులు, పనస తొనలు, పనస గింజలు అంటూ వీటిని వదిలిపెట్టే వాళ్ళం కాదు. మరి అంత ప్రత్యేకమైన పంటతో పనస కుడుముల్ని ప్రిపేర్ చేసేద్దాం పదండి. ముందుగా బాగా పండిన పనస తొనలు పాతికి తీసుకుని గింజలన్నింటినీ వేరు చేసేసుకున్నాక ఓ 15 పనసతొనల్ని చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకోండి. ఇంకో 10 పనసతొనలేమో మెత్తగా పేస్ట్ ఆడేసి పక్కన పెట్టేసుకోండి. గిన్నెలో ముప్పావు కప్పు బెల్లం, పావు కప్పు నీళ్ళు పోసుకుని బెల్లం జస్ట్ కరగ్గానే వడకట్టేసుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. చెంచా నెయ్యి వేసి కప్పుడు పనస్తాను ముక్కలు వేసుకుని 3 నిమిషాల పాటు మగ్గ పెట్టేసుకోండి. కప్పుడు కొబ్బరి తురుము, బెల్లం పాకాన్ని ముప్పావు వంతు వరకు ఇందులో వేసేసుకుని మీడియం ఫ్లేమ్ లోనే ఈ మిశ్రమం అంతా దగ్గర పడేంత వరకు కలిపేసుకున్నాక ఈ కన్సిస్టెన్సీలోకి రాగానే తీసి పక్కన పెట్టేసుకోండి. ఇందులో కప్పుడు బియ్య పిండి, కొంచెం ఉప్పు, మిగిల్చిన బెల్లం నీళ్ళతో పాటు పనస పేస్ట్ కూడా వేసేసుకుని వేడి వేడి నీళ్ళని కొంచెం పోసుకుంటూ పిండి ముద్దలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. పనసాకులను తీసుకుని మిఠాయి పొట్లం కింద చుట్టేసుకుని టూత్ పిక్ తో గానీ ఇనుపులతో గానీ చూపిస్తున్నట్టుగా సీల్ చేసేసుకుని నెయ్యి రాసుకున్న చేతులతో చిన్న పిండి ముద్దను తీసుకుని ఈ కోన్లో సర్దేసుకోండి. మధ్యలో పనస కొబ్బరి మిశ్రమాన్ని పెట్టేసి చూపిస్తున్నట్టుగా సీల్ చేసేసుకున్నాక ఒక చిల్లులు గిన్నెలో సర్దేసుకుని మరుగుతున్న నీళ్ళ పైన పెట్టుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో పావు గంట పాటు అలా వదిలేయండి. పనసాకులు లేకపోతే ఇలా అప్పడం కింద చేసుకుని మిశ్రమాన్ని పెట్టేసి జాగ్రత్తగా సీల్ చేసేసుకుని ఆవిరి మీద ఉడికించేసుకోవచ్చండి. ఉడికిపోయిన వీటిని బయటికి తీసేసుకుని ఆకులు చేసుకున్నాక వేడి వేడిగా ఉన్నప్పుడు తీసుకుని తింటా ఉండదండి. పట్టణంలో ఉన్నా సరే పల్లెటూరులోని ప్రకృతి మధ్య ఉన్న ఫీలింగ్ వచ్చేయాల్సిందండి.